అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీకు దీపావళి శుభాకాంక్షలు. అందరి జీవితాలు దివ్యమైన వెలుగులతో, కాంతులతో బ్రహ్మాండంగా ఉండాలని ప్రార్థించుచున్నాను ఆ వెంకటేశ్వర స్వామిని, పద్మావతి అమ్మని. తర్వాత ఈ దీపావళికి మీరు ఎవరి దగ్గర మోసపోకుండా ఉండాలంటే ఈ మూడు అలవాట్లు చేసుకోండి. ఒకరు, మీరు ఎవరైనా అడిగిన దానికంతా ఎస్ అని చెప్తూ పోతే నో అనకుండా వాళ్ళు మిమ్మల్ని వాడుకునే దానికే ప్రయత్నం చేస్తారు. మీరు మీ జీవితాన్ని త్యాగం చేసి ఇతరుల కోసం బలి అవ్వడం కరెక్ట్ కాదు. నెంబర్ 2, నువ్వు ఒక వ్యక్తిని క్షమిస్తూ పోతూ ఉంటే అతను తప్పులు చేస్తూ పోతానే ఉంటాడు, నువ్వు ఎట్లా క్షమిస్తావని. అట్లా కాదు, ఏదేనికైనా ఒక హద్దుంది. 1 or 2 times క్షమించండి, మళ్ళీ వాళ్ళని వదిలేయండి. నెంబర్ 3, మీరు ఎప్పుడు కూడా అడిగినంత ఇస్తానే ఉంటారు అంటే జనాలు మిమ్మల్ని వాడుకునేదానికే ప్రయత్నం చేస్తారు, ఏదైనా చెప్తే నమ్మతాడు అని. కాబట్టి మీరు అందరు చెప్పిన మాటలను కూడా నమ్మకండి, విచారించండి, నిజం తెలుసుకొని వారికి ఉపయోగపడండి. ఈ మూడు పాటించండి. అందరూ మనము లక్షణముగా బ్రహ్మాండముగా ఉంటాము ఎప్పటికీ. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.